Hi friends, welcome to my channel. ఈ వీడియోలో నేను కొన్ని interesting questions మీ ముందుకు తీసుకొచ్చాను. వీటిలో మీరు ఎన్ని క్వశ్చన్స్ కరెక్ట్గా గెస్ చేశారో కింద కామెంట్ చేయండి. So let's start our video.
Number 1, మన కంటిలో ఏ భాగం కెమెరా వలె పని చేస్తుంది? Option A cornea, option B retina, option C కనురెప్ప, ఆప్షన్ డి కటకం. The answer is option B retina. Question number 2, మహా కుంభమేళా అనేది ఎన్ని సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది? Option A 4, option B 9, option C 12, option D 50. The answer is option C 12. Question number 3, పేపర్ కరెన్సీని ప్రవేశపెట్టిన మొదటి దేశం ఏది? Option A China, option B India, option C Australia, option D America. The answer is option A China. Question number 4, August 15న మన దేశంలో స్వాతంత్ర దినోత్సవం జరుపుకోని రాష్ట్రం ఏది? Option A Jammu Kashmir, option B Ladakh, option C Nagaland, option D Goa. The answer is option D Goa. Question number 5, టైఫాయిడ్ వ్యాధి శరీరంలో ఏ అవయవంపై ప్రభావం చూపిస్తుంది? ఆప్షన్ ఏ జీర్ణ వ్యవస్థ, ఆప్షన్ బి మెదడు, ఆప్షన్ సి కాలేయం, ఆప్షన్ డి గుండె. The answer is option A జీర్ణ వ్యవస్థ. క్వశ్చన్ నెంబర్ 6, మన శరీరంలో ఏ అవయవాన్ని టెన్నిస్ కోర్ట్ అంత పరిమాణం వరకు విస్తరించవచ్చు? ఆప్షన్ ఏ ఊపిరితిత్తులు, ఆప్షన్ బి చర్మం, ఆప్షన్ సి పెద్ద ప్రేగు, ఆప్షన్ డి కాలేయం. The answer is option A ఊపిరితిత్తులు. క్వశ్చన్ నెంబర్ 7, భుజానికి నలుపు బ్యాండ్ కట్టుకోవడం అనేది దేనిని తెలుపుతుంది? ఆప్షన్ ఏ శాంతి, ఆప్షన్ బి న్యాయం, ఆప్షన్ సి నిరసన, ఆప్షన్ డి సంతాపం.
The answer is option D సంతాపం. క్వశ్చన్ నెంబర్ 8. మానవుడి తర్వాత జంతువుల్లో అత్యంత తెలివైన జంతువు ఏది? Option A chimpanzee, option B ఏనుగు, option C dolphin, option D కుక్క. The answer is option C dolphin. Question number 9. ఒక మైలు అనేది ఎంత దూరంతో సమానం? ఆప్షన్ ఏ 1.6 కిలోమీటర్లు, ఆప్షన్ బి 1 కిలోమీటరు, ఆప్షన్ సి 1.5 కిలోమీటర్లు, ఆప్షన్ డి 2 కిలోమీటర్లు. The answer is option A 1.6 కిలోమీటర్లు. క్వశ్చన్ నెంబర్ 10. మన దేశంలో చివరిగా సూర్యాస్తమయం అయ్యే రాష్ట్రం ఏది? Option A Gujarat, option B Arunachal Pradesh, option C Jammu Kashmir, option D Tamil Nadu. The answer is option A Gujarat.
Okay friends, video నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి interesting questions అండ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.